ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపిహెచ్ కొత్తపేట్ ఖమ్మం సోమాజి కూడా హనుమకొండ నమస్తే రమగారు నమస్తే జయ రమ్ దేవుడి గది శుభ్రత ఈ అంశం గురించి ఈ రోజు మనం మాట్లాడబోతున్నాం చాలా సార్లు మాట్లాడుకున్నాం కానీ ఎప్పటికప్పుడు దేవుడి గది అనేసరికి కొన్ని అనుమానాలు వస్తా ఉంటాయండి నాకు పర్సనల్ గా వస్తాయి మన కామెంట్స్ రూపంలో కూడా వస్తా ఉంటాయి కదా అసలు ఏ రోజు శుభ్రం చేసుకోవాలి అనేది ఫస్ట్ ప్రశ్న మంగళవారం శుక్రవారం కాకుండా పర్వదినాల్లో కాకుండా చేసుకోవచ్చు ప్రతి నెల అమావాస్య నాడు శుభ్రం చేసుకోవాలని కొన్ని ఇవన్నీ ప్రాంతాల వారీగా గ్రామాచారాలు చేయా కొన్ని చోట్ల గురువారం కూడా చేరు గురువారాన్ని లక్ష్మారంగా భావిస్తారు కదా అవును మరి అలాంటప్పుడు కుదరదు కదా ఆ ప్రాంతానికి మన ప్రాంతాలని ప్రాంతీయమైన ఐడియాలని అనుసరిస్తే బాగుంటుంది రోజు ఒకసారి తుడుచుకోవాలి కదా దేవుడు మందిరమో దేవుడు కదో చిట్టి కదా అనుకో తుడుచుకుంటాము చిన్న ముగ్గేసుకుంటారు పెద్దగదనుకో అందులో ఒక మందిరం అనుకో మందిరాన్ని ఏదో లోపల భాగాలు కాస్త నిర్మాల్యం తీసేయటము నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసేయాలి నిన్న వేసిన దండలు అందంగా ఉన్నా సరే ఉంచకూడదు తీసేయాలి నిన్నటి దీపారాధన కుందు తీసేసి వేరే ఫ్రెష్ దీపారాధన కుందు పెట్టుకోవాలి దీపారా ఒత్తులు కూడా ఒత్తులు ఫ్రెష్వి దీపారాధన కుందు ఫ్రెష్ది నిన్నటి నీళ్లుంటే అవి తీసేసి ఊరికే ఒక గ్లాసే పెడతావు నీళ్లు నువ్వు తీసేసి మళ్ళీ నీళ్లు నింపి పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు అవి చేయాలి ఏ రోజుకు ఆ రోజే ఈ పైనంతా తుడుచుకోవడం కొంత భాగం తుడుస్తాం పటాలన్నీ ఎవ్రీడే ఉన్న పటాలన్నీ తుడవలేం కదా అవును వాటిని ఉంచుకుని ముందు భాగాలన్నీ శుభ్రం చేసుకుంటాం కాస్త దులుపుకొని మళ్ళీ పెట్టుకుంటాం కదా రోజు పసుపు కుంకుమ పెట్టుకు మీరు అన్నట్లు పటాలన్నీ రోజు తుడిచి రోజు పసుపు కుంకుమ పెట్టుకోవటం కొంత అంటే ఇంట్లో ఉంటే చేయగలిగితే ఓకే చేయలేకపోతే ఇబ్బంది కదా ఇబ్బంది అది కూడా మనం చాలా సమయం ఇవ్వాలి కదా చాలా టైం పడుతుంది కాబట్టి నెలకు ఒకసారో పదిహేను రోజులకొకసారో వారానికి ఒకసారు మీ ఎసులుబాటును బట్టి మీ ఇంట్లో ఉండే దేవతా స్వరూపాలని బట్టి ఇది దేవుళ్ళకి పులికాప పెట్టం ఇంత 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 విగ్రహాలు ఉన్నాయనుకో ప్రతిరోజు వీళ్ళందరికీ పెట్టి అందరికీ బొట్లు కాటికలు పసుపులు పెట్టేసరికి రోజంతా అక్కడే గడిచిపోతుంది కదా పూజలోనే గడిచిపోతుంది మరి మీకు సమయం సరిపోవద్దు ఎక్కువ మంది విగ్రహాల స్వరూపాలు లేదా పటాలు ఫోటోలు చిన్నవి పెద్దవి ఇంతవి అంతవి అంతవి ప్రతిమలు సింహాసనాలు అక్కడికి ఇవి ఉంటాయి బుడ్లు అలా ఏమిటంటారు బుడ్లు అంటారు వాళ్ళు మేం కాదు మా ఇంట్లో ఉండదు ఒక దాంట్లో ఒకటి ఇట్లాగా కుండలు ఇలా పేర్చినట్టుగా ఉంటాయి కొన్ని చోట్ల అవి కూడా కనపడతాయి ఇవన్నీ తుడిచి ప్రతిరోజు చేయాలంటే మీ వల్ల అవుతుందా అవ్వకపోవచ్చు కదా అందుకని ఇలా పెట్టుకోండి దీపం వెలిగించుకునే కుందులు లేకపోతే లక్ష్మీ వలయం అంటారు అలాంటివి అవి కూడా రోజు దీపపు కుంది ఎవ్రీడే కడగాల్సిందే నిన్న నూనె పోసిన దాంట్లో నుంచి ఒత్తులు తీసి మళ్ళీ వేస్తాం జిడ్డు దాంట్లో అది చేయకూడదు ప్రతిరోజు అందుకని దీపకుందులు నాలుగో రెండో ఎన్నో ఉండాలమ్మా స్పేరు ఇది తీసి ఇవతల పెట్టి అది పెట్టుకోవాలి ఫ్రెష్ పెట్టుకోండి తోమని పాత్రలు పనికిరావు ఏ రోజు కా ఏ రోజు కా పెట్టుకోవాలి ఇది తప్పదు అక్కడ నుంచి ఈ ప్రతిమలు కూడా మన ఇంటికి ఎవరైనా ఈ పండగలకి కాదు తీర్థయాత్రలకు వెళ్తారా జనము ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఇంటి వాళ్ళు పై ఇంటి వాళ్ళు పక్కింటి వాళ్ళు మన చుట్టాలే మనకైలే ఆ ఊరు ఈ ఊరు వెళ్ళే ప్రతి నుంచి ఇంత నుంచి ఇంత వరకు పట్టుకొస్తారు ఫోటోలు ఎంత ఓపిక మంతులో అయిందే ఆ రాగానే మన ప్రసాదం ఉంటే ఆ జేజా తీసుకెళ్లిపోతుంది పెట్టావు అని దేవతా మందిరంలో పెట్టావు మళ్ళీ ఆ జేజికి ఓ దీపారాధన ఓ నైవేద్యం ఓ బొట్టు ఒక పువ్వు వ్యవహారం చెయ్యాలి పెట్టేవా చెయ్యాలి ఖచ్చితంగా పెట్టద్దు అసలు వాటిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అవును ఇప్పుడు చాలా వచ్చింది జయ ఇది వరకు రేర్గా ఒక తిరుపతి ప్రసాదం వచ్చేది ఇప్పుడు అసలు అయితే ప్రసాదం కింద అసలు అమృతం దిగినట్టే లోపలి హాహా ఇవాళ మంచి జన్మ ధరించింది అని అనుకునేవాళ్ళు ఒక్కొక్క వారం జయ ఎవ్రీ డే తిరుపతి లడ్డు తింటున్నా జయ నేను ఎవ్రీ డే వేరే స్వీట్ తినకలా లడ్డు ప్రసాదమే బాలాజీ తయారైపోతాడు తెల్లవారేసరికి బంగారకొండ వస్తున్నాడు అట్లా సరే ప్రసాదం అంటే నోట్లో వేస్తాం ఈ ప్రతిమల్ని ఏం చేయాలి దేవుడు పెరిగిపోతుంది కదా గారు షెరిడీ నుంచి అదేదో ఎవరో జేజులు రకరకాల అమ్మవార్లు ఇంత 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 ఉంగర ప్రతిమలు ఉంగరాలు అవి ఏమంటారు మన కాసులు కాయిన్స్ అవన్నీ ఎక్కడ పెయ్యాలో ఎక్కడ పెట్టాలో జనాలు అందరు వెళ్ళిపోతున్నారు నేను ఇవేమి తెచ్చివకండి అలా చెప్పాల్సి వస్తుంది అవును చాలా తప్పుగా తోస్తుంది కానీ ఏం చేయాలి ఏం చేస్తాం అన్ని దేవుళ్ళన్నా చేరుస్తాం కదా నేనైతే మీకు ఓపెన్ గా కెమెరా ముందు చెప్తున్నా మా అక్క కైతే చెప్తా ఉంటానన్నమాట అక్క నువ్వు తీసుకురాకే నువ్వు వెళ్ళి దండం పెట్టుకో నా గురించి కూడా దండం పెట్టుకోని నేను చెప్తా ఎక్కడికైనా వెళ్ళాను తలుచుకోండి నన్ను అక్కడ తలుచుకోండి గుళ్ళో తలుచుకోండి అని చెప్తాను నేను తలుచుకుంటానమ్మా నేను చెప్పట్లా ప్రతిసారి గుళ్ళో టెంపుల్లో కూర్చుంటే కళ్ళు మూసుకుని మొత్తం మన కిందింటి వాళ్ళు పై ఇంటి వాళ్ళు పక్కింటి వాళ్ళు సమస్తమైన వాళ్ళు మనతో మాట్లాడేవాళ్ళు మాట్లాడకుండా రోజు కనపడే వాళ్ళని కూడా ఒకసారి అందరినీ తలుచుకుని భగవంతుడా నీ యొక్క కృప నీ ఆరాలో నీ తేజో తరంగంలో ఉన్నట్టుగానే వాళ్ళకు కూడా ఎంతో కొంత అవకాశం ఇవ్వనైనా అని ఓ దండం పెట్టుకుంటాను మొత్తం గుంపు అందరినీ తలుచుకుంటాను నేను అక్కడి నుంచి మా పిల్లలు మా సొంత సమాజం ఉందిగా వీళ్ళందరినీ పేరు పేరు పేరునిగా వాడికి పిల్లలు కలగాలి వీడికి ఇల్లు రావాలి వాడికి ఉద్యోగం రావాలి వాడికి ప్రమోషన్ రావాలి వాళ్ళ పిల్లలు బాగా ముందుకు రావాలి ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి ఇవన్నీ పేరు పేరు పేరున దండాలు పెట్టుకుంటాను చెయ్యను నేను అందరిని ఇప్పుడు మనకి ఇక్కడ సమాజం ఎంత పెద్దది కెమెరామెన్ రోజు వారికి కనిపించే ప్రతి కెమెరా పిల్లవాడు ఊళ్ళో గుర్తొస్తాడు అందరినీ గుర్తు చేసి ఆ పని చేస్తే చాలు సరిపోతుందా తెస్తే ఓ లడ్డు తెచ్చి అందరికి పంచి పెట్టాను ప్రసాదం కాబట్టి తినేస్తాం లడ్డునో ఇంక ఏ ప్రసాదం అయితే ఆ ప్రసాదం అంత ప్రతిమలు ఫోటోలు ఎక్కడ పెట్టాలి అదే చెప్తున్నాం మన ఇంట్లో వాళ్ళకైతే చెప్పగలుగుతాం వాళ్ళకి చెప్పలేము కదా చెప్పలేము కానీ ఇది కరెక్ట్ కాదేమో కదండి ఎక్కడ పడేయలేము పెట్టుకోలేము సమస్య కాదు ఖచ్చితంగా సమస్యే తర్వాత కొంచెం అవును అక్కడి నుంచి స్తోత్రాలు అవి అవే జయ ఇది వరకు రేర్గా ఒక్క భగవద్గీత ఉండేది రేర్గా ఒక్క విష్ణు సనామ ఉండేది అలా కాకుండా ప్రతి పెళ్లికి పేరెంట్కి ఫంక్షన్లకి అవే కాకుండా ఇంకా ఏమంటారు మరణ మరణం తర్వాత జరిగేటువంటి మరణానంత క్రియలు చాలా ఉంటాయి సెరమనీస్ కి అన్నిటికీ దేవుళ్ళ పుస్తకాలు వేలకు వేలు వేసేయటం ఇక పంచో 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 అందరికీ పనిచేయటం అందరి దగ్గర పదేసి ఇరవై వేసి విష్ణుసనామాలు పాతికేసి ముప్పై ఏసి లలితా సహస్రాలు పది నుంచి పదిహేను దాకా భగవద్గీతలు ఇవి కాకుండా ఎన్నో ఇవన్నీ దేవుడి మందిరంలోనో దేవుడి గదిలోనోనే చేరతాయి ఇదివరకు ప్రింట్ లేదు ఇప్పుడు అన్ని ప్రింట్లే ఇది ఒక సమస్య అదొక సమస్య వీటన్నిటిని దేవుడి గదిలోనే దేవుడి మందిరంలోనే పెడితే ఆ దుమ్మంతా దులపాలి అవన్నీ తుడవాలి కాంప్లికేషన్స్ జయ అవును కదా తర్వాత ఎవరు చెప్తుంటే విన్నాను మరి మీరు చెప్పారు నాకు అనంతమ్మ చెప్పారు ఎవరు నాకు గుర్తు రావట్లా పటము పటము తగలకూడదు అనేది మరి చెప్పారు రమ్మగారు మీరు ఎప్పుడు చెప్పలేదు నాకు అంత పరిజ్ఞానం లేదు మరి ఎవరు చెప్పారు నాకు పేరు అయితే తగిలే అంటే అన్ని సెన్స్ అయి ఉంటుంది ఎవరు చెప్పారు నాకు పేరు గుర్తు రావట్లేదు ఎవరైనా పటం పటం మాత్రం తగిలేలాగా పెట్టుకోకండి అనే మాట అయితే నాకు ఇప్పుడు పెద్ద పటం ఉంది దాని కింద ఇంకో చిన్న పటం ఆనిస్తాం తగలకూడదంటే ఇట్లా ఎంత మందిలో ఉంటే ఈ సరిపోతుంది అమ్మా వీటి పైగా అసలు ప్రతిమలు అక్కడి నుంచి ప్రతిమలన్నీ చేర్చాం శాస్త్రం ప్రకారం అయితే మీ ఇష్టం అమ్మ మీరు ఏమైనా కావాలంటే చేసుకోండి శాస్త్రం అయితే ఇంతకు మించి ఉండకూడదు అంగుష్టానికి మించి ప్రతిమ ఉండకూడదు ప్రతిమలు పెడితే ప్రతిమకి ఆవాహన విసర్జన సజావుగా మంత్రంతో సాగా మీ నోటుకు వచ్చింది చదువుకుంటామంటే కుదరదు నైవేద్యము అపక్వమైన నైవేద్యం పనికిరాదు పక్వాహారం నివేదనగా చేయాలి ఇది శాస్త్రం మాకు సరదా మాకిష్టం భగవంతుడి మీద ప్రేమను మేము ఎలాగైనా చూపిస్తాం అనేక రకరకాల భావజాలాలు ఉన్న వాళ్ళు మీ ఇష్టము తర్వాత ఈ మధ్య ఫ్రేమ్ల ఫ్రేమ్స్ కూడా ఫ్రేమ్స్ ఎలా పెడుతున్నారంటే తంజావూరు పెయింటింగ్ తో చేసిన ఫ్రేమ్స్ అవి సిల్వర్ లోపల వెండితో చేసిన ఫ్రేమ్స్ ఫ్రేమ్స్ బంగారం తాపడంతో చేసిన ఫ్రేమ్స్ మరి అవన్నీ పెళ్లి ఫంక్షన్ గిఫ్ట్లు వచ్చేస్తున్నాయి వాటి ఏం చేయాలి గిఫ్ట్ వచ్చేది ఒక రకం కొత్తగా ఇల్లు కొన్ని కట్టుకునే వాళ్ళు ఏం చేస్తున్నారు అన్ని ఒక సెట్ గా ఉండాలని ఇలాంటివే కలిపి తెచ్చుకొని పెట్టుకుంటున్నారు వీటికి కూడా అంటే మనం మామూలుగా పూజ చేసుకున్నట్లయినా మళ్ళీ దీనికి బంగారం వెండి ఉన్నప్పుడు స్పెషల్ కేర్ ఏ కాదు కాదు మీకు ప్రతిమ అంటే పూర్తి స్వరూపం వీడు వినాయకుడు వెనకాల భాగం అంతా చక్కగా చేస్తారు ముందు భాగం అంతా పాతలు మొత్తం అవయవాలన్నీ వాళ్ళని ప్రతిమలాగా బరువైన ప్రతిమ ఓకే పూర్తి స్వరూపాన్ని గనక మనం పెడితే ప్రతిమ రూపంలో అక్కడ మనం నివేదనలు అవి ఖచ్చితంగా చేయాలి అలా కాకుండా ఈ ఫోటోలో ఫ్రేమ్ ఫ్రంట్ పార్ట్ అంటే నువ్వు నమస్కారం చేసుకోవడానికి స్వరూపమే అది అంతకంటే ఏం లేదు ప్రతిమలు వేరు అదే విగ్రహం విగ్రహం వేరు ఇవి వేరు ఫ్రేమ్స్ ఫొటోస్ క్యాలెండర్లు ఇవన్నీ వేరు వీటిని పెంచుకున్న కొందికి వాటిని తుడుచుకోవాలి తీయటానికి మనసొప్పదు అసలు మామూలుగానే వేయబోతే వేపకొమ్మ వేసినప్పుడు వేపకొమ్మ తీయబోతే అసిరమ్మ అంటారు అసిరెమ్మ తల్లి ఆమె తీయకూడదు ముందు వేయకుండా ఉంటే సరిపోతుందిగా వేప చెట్టు వాకిట్లో వేసే వరకే సరదా వేప చెట్టు వేప చెట్టు గాలిని ఎప్పుడైనా కొట్టేస్తా ఉంటే జేజ్ దాన్ని కొట్టకూడదు అది ఒప్పుకోదు అది అందరూ ఒప్పుకోరు చుట్టుపక్కల జనాలు అందులో చాలా ఉంటుంది శక్తి తీయటానికి వీల్లేదు ఇప్పుడు ఇవి కూడా అంతే మీరు ఇన్ని పటాలు ఇన్ని ఫోటోలు పెడితే అందరికీ పువ్వులు పెట్టాలా రేపొద్దున నిర్మాలు ఇవంతా తొలగించాలా దాన్ని ఎక్కడ వేయాలనే ఒక ప్రశ్న అవన్నీ ఉన్నాయి కదా మీరు ఏదైనా పెట్టుకోండి మీ మీ చాయిస్ బట్ కాంప్లికేటెడ్గా చేసుకోవద్దు మీరు ఆ పూజా మందిరం శుభ్రతకే మీకు రెండు గంటలు బట్టే ఇవి పెట్టుకోకండి మీ ఇంట్లో పురాతనంగా ఆనుచానంగా వచ్చినటువంటి దేవతా మా విశేషాలు ఉండుంటే సాల గ్రామాలు ఉంటాయి పంచాయతీలు ఉంటాయి శివ పంచాయతీ శివలింగాలు ఉంటాయి అమ్మవార్ల అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంటుంది అందరి ఇళ్లలో వినాయకుడికి ప్రత్యేకమైన ప్రతి ఉంటుంది గౌరీదేవి ఉంటుంది ఒక రాయి రూపంలో ఇవి పాతవి ఉంటే మీకు ఏదైనా కలర్ఫుల్ ఫోటోలు అవి కావాలంటే గోడల మీద పెట్టుకోండి ఈ పూజించే మందసము మండపము ఒక పీట ఉంటే ఇచ్చేయకండి వాళ్ళందరినీ ఇచ్చండి గోడ మీద ఉన్నవి తులపటం సులువు ఇది కష్టం ఈ పీటకి ఇచ్చేది ప్రత్యేకమైన స్వరూపాలను పెట్టుకోండి సులువుగా ఉండటం కోసం చెప్తున్నానమ్మా మిగిలిందంతా మేము మీ ఛాయిస్ శాస్త్రం అయితే విగ్రహాలు పనికిరావు అంతే ఇప్పుడు మేమైన మా ఇంట్లో కూడా చాలా చిన్న అంతదే లక్ష్మీదేవి పూర్తి స్వరూపం లక్ష్మీనారాయణులు ఇద్దరు ఉన్నారు నా దగ్గర ఒక చిన్న ఇంత వేణుగోపాలుడు ఒక చిన్న ఇంత పారాడిని గుర్తుందా మొవ్వెళ్ళాం మనం మొవ్వా వేణుగోపాల స్వామి గుడికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు ఒక చిన్న పారాడే కృష్ణుడు ధనుర్మాసంలో పారాడే కృష్ణ పని కూడా ఎక్కిచ్చారు మీ పీట మా మందిర అందరి పనిలో మండపంలో ఉన్నాడు ఆయన కూడా ఆయనకో తులసి ఈయనకో తులసి పెడతాను తులసి స్థలాల నుండి పెట్టి దాణం పెట్టుకుంటాం ఆయనకో ఇద్దరికి కలిపి లేదా కృష్ణాష్టకం చదువుకుంటాం మేము మీ పద్ధతి ప్రకారం చేసుకోండి దీన్ని కాంప్లికేటెడ్ థింగ్స్లోకి తీసుకెళ్ళాలి తర్వాత మంటపాలు లోపల పెట్టే మనం ఇవి మార్బుల్తో వస్తున్నాయి వుడ్తో చేయించుకుంటున్నాము ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేయించుకుంటున్నాం కదా గోడకి పెట్టుకోవటం మంచిది అంటారా ఇప్పుడు మీరు అన్నట్లుగా సులువు అయితే గోడ లేదా ఏదన్నా మంటపంలాగా చేసుకొని లోపల పెట్టుకోవటం అమ్మ మన శక్తియుక్తులు దాని మీద మనకున్న స్థలము మన ఇంట్లో ఉన్న విధానము నువ్వు ఎంత జరపగలవు నువ్వెంత జరుపుతావు దాన్ని అంత మటుకు పెట్టుకో నువ్వు జరిపించాలా ఒక అయ్యవారిని తెచ్చావు ఓ కృష్ణమూర్తిని తెచ్చావు ఓ శివలింగాన్ని తెచ్చావు ఇంకెవరో జేజుని తెచ్చావు ఊరికే అక్కడ పడేయడానికి దావు కదా నువ్వు చక్కగా రోజు అలంకారం చేసుకుని మనసావాచ పూజ చేసుకుని వాళ్ళకి జరిపించాలిగా నువ్వు నీ శక్తిని బట్టి ఓ అయ్యవారిని బట్టి పూజా విధానం జరిపించే వాళ్ళు లేరా పెద్ద పూజ కేవలం పూజకే మడిగట్టుకున్న నయ్య గారు వచ్చి పూజ చేసేవి కూడా కనపడుతున్నాయి మన శక్తి మన శక్తి మన ఓపిక మీరు అవకాశం దీగూడు ఒక గూడల్లే ఉండి గూట్లో నాలుగు ప్రతిమలు ఉండి మీరు పూజ చేసుకున్నా ఓకే మీరు భయపడకుండా భగవంతుడు పట్ల ఆస్థతో నమ్మకంతో ధైర్యంగా అలవాటుగా ఏం చేసుకున్నా తప్పలేదు అందుకే ప్రతిమలు శాస్త్రం లేదు కానీ మీకు కావాలంటే మేము ఇష్టం అని చెప్తున్నా కదా మీరు చేయదలుచుకునే ఉన్నా మాకు ఇలాగే వచ్చు మాకు ఇలాగే ఇష్టం మేము ఇంతే చేస్తాం మన ఇష్టం అని మీకు ధైర్యం ఉంటే ఏం పర్వాలేదు మీరు ఎవరైనా అడుగుతారు ఏమంటే పెట్టుకోకూడదు కదా అంటే అవునా అని నువ్వు భయపడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు అనుకో అది కష్టం అలా కాకుండా బిందాసుగా ఏం కాదు నాకు మొదటి నుంచి అలవాటు నేను లాగే అంటే భయమే లేదు ఏ కాంప్లికేషన్స్ లేకపోతే భయం ఏముంది అంతే కదా కదా ఎలా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు ఇప్పుడు గోడకి పెట్టి ఒక చిన్న చెక్కను కొట్టించి వాళ్ళకి అంతే కుదురుతుంది ఓ రెండు మూడు పటాలు పెట్టుకుంటారు సీతారాములు ఓ శివ పరివారం ఓ వినాయకుడు ఓ లక్ష్మీదేవి చాలే చక్కగా శుభ్రంగా దాన్ని చక్కగా పసుపు రాసి బొట్టుగా బొట్టు పసుపు పెట్టి ప్రతి మళ్ళీ ప్రతిమల ఫోటోలకు చక్కగా రోజు బొట్టు పసుపు పెట్టడం దండం పెట్టుకోవటం రెండు పువ్వులు పెట్టుకోవటం కొద్దిగా హారత గర్పూరం వెలిగించుకోవటము తర్వాత దీపారాధన చేయటము ఒకసారి తామ నీకు చేత వచ్చింది పట్టుకు వెళ్ళము నివేదన చేస్తాము రోజు వెళ్ళేటప్పుడు చూసి దండం పెట్టుకోవడానికి కళ ఒక పూజా ప్రాంతం ఉండాలి ఎవరికైనా అది ఉండాలి అది నువ్వు ఇంతే పెడతావా అంత పెడతావా ఏదో పెడతావా అదంతా నీ ఇష్టం నువ్వు అది ఎంత శుభ్రంగా ఎంత ఏమన్నా అంటే సాటేడ్గా ఉంటే నీకు అంత బాగుంటుంది ఓకే దాని శుభ్రత మీద నువ్వు పూజ అంటూ పెట్టుకుని నీ మా నమ్మకాన్ని అక్కడ పెట్టినప్పుడు దాన్ని నువ్వు ఎంత బాగా ఉంచితే నీకు అంత బాగుంటుంది ఎంత ఉంచగలవో అంతే పెట్టుకోవు ఎంత బాగా ఉంచగలవో ఎంతైతే నువ్వు చేయగలవో అంతది పెట్టుకో అది నువ్వు ఒట్టి క్యాలెండర్ లో లక్ష్మీదేవిని పెట్టుకున్నా సరే ఏటా ఏటా మారే టీటీడీ వాళ్ళ క్యాలెండర్లో నుంచి ఒక మలయప్పని తీసుకొచ్చి పెట్టుకున్నా సరే ఏదైనా సరే కానీ నువ్వు చక్కగా ఒక దీపం పెట్టడం ఒక గాగ దీపం పెట్టే అవకాశం లేకపోతే ఓ అగరవత్తి వెలిగించడం తెల్లవారు లేచి అయ్యా స్వామి నువ్వు ఉన్నావు కాబట్టి నేను బతుకున్నాను నాయనా అని ఒక దండం పెట్టడం ఓ ఏదో పెట్టే అవకాశం అవన్నీ కదా నిన్ను ధైర్యంగా బతికించేందుకు ఆసరాలు అవే కదమ్మా దాన్ని బాగా ఉంచుకోవాలి తప్పకుండా దానికి ఏవేవో ఆలోచనలు చేయద్దు ఎంత చేయగలరు అంత చేసుకోండి తప్పకుండా రమ్మగారు నమస్తే నమస్తే చెయ్య